వర్షాలు పడడంతో రైతులు నారుమల్లు దుక్కు దున్నుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో నారు కూడా పోసినారు. అయితే నారు ముందు ఒడ్లు నానబెట్టే క్రమంలో ఒక లీటర్ ద్రావణంలో మ్యాంగో జిప్ ఒక గ్రాము కలిపినచో విత్తనాలపై ఉన్న శిలీంద్రం నశిస్తుంది. దీని వలన వరికి అగ్గి తెగులు రాదంటున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్.
రైట్.
నా పేరు మహమ్మద్ జానిమియా, నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలో మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా రైతు సోదరులు ఇప్పుడు మనకు తొలకరి వర్షాలు పడ్డ తర్వాత నీటి వసతి ఉన్న రైతులు ఈ వరి అనేది సాగు చేస్తుంటారు. ముఖ్యంగా ఏంటంటే గత వానాకాలము యాసంగి మాసంలో మనకు కొద్దిగా అగ్గి తెగులు, మెడవిరుపు, అలాగే ఊసితిరుగుడు అనేది కొద్దిగా బాగా రావటం జరిగింది. దీనికి రైతు ముఖ్యంగా ఏంటంటే మనకు అగ్గి తెగులుకు ఇప్పుడు వరి విత్తనాలు కొంటున్నాం కాబట్టి మనము రైతు సోదరులము వరి వడ్లను నానబెట్టి నార్మల్లో చల్లేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనకు మార్కెట్లో మ్యాంకోజెబ్ మరియు కార్బెండిజం కలిపి ఉన్న శిలీంద్ర నాశిని ఉంటుంది. దీనికి కనుక మనము ఒక కేజీ విత్తనానికి ఒక గ్రాము చొప్పున మనము విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మనకు ఈ అగ్గి తెగులు రాకుండా, అంటే నాటేసిన నెల రోజుల వరకు అగ్గి తెగులు రాకుండా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ
రైట్.
ఈ వరిలో విత్తన శుద్ధి అనేసరికి చాలామంది రైతులు మా మంచిగా శుభ్రం చేసిన విత్తనాలు ఉన్నాయి కదా ఎందుకు అని అనుకుంటారు. కానీ అలా కాదు. విత్తన శుద్ధి అంటే మనం విత్తనంలో ఏమన్నా శిలీంధ్రం ఉంటే మనకు గత సీజన్లో ఉన్న అగ్గి తెగులు సంబంధించిన ఏమన్నా శిలీంధ్రాలు ఉంటే అవి మనకు మళ్ళీ రేపు నాటేసిన తర్వాత మళ్ళీ అగ్గి తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనకు ఈ విత్తన శుద్ధి అనేది కంపల్సరీ వరిలో చేసుకోవాలి. దీనికి ఏం లేదు, ఒక లీటర్ నీళ్ళల్లో ఒక గ్రామ్ నుంచి రెండు గ్రాములు మ్యాంకోజెబ్ ఈ శిలీంద్రనాశి కలుపుకొని దాంట్లో విత్తనాలను మనము పన్నెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకున్నట్టయితే మనకు గింజకు ఈ శిలీంధ్రం అనేది మన శిలీంద్ర నాశిని అనేది పట్టుకొని రేపు నారు పెట్టి నా నారుమడి మరియు నాటేసిన ముప్పై రోజుల వరకు కూడా ఈ యొక్క శిలీంద్రనాశిని పనిచేస్తుంది. ఈ నెల రోజుల వరకు కూడా, నాటేసిన నెల రోజుల వరకు కూడా మనకు అగ్గి తెగులు అనేది రాదు. దాని తర్వాత మెడవిప్పు వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. సో కాబట్టి మనము పెద్ద రేపు అగ్గి తెగులు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద మందులు, పెద్ద పెద్ద టెక్నికల్స్ ఉన్న మందులు కొట్టే బదులు ఈ చిన్న మందులతో మనం రికవరీ చేసుకోవచ్చు. ఆ రెండు చిట్కాలు పాటించినట్టయితే రైతులకు మేలు జరుగుతుంది, అలాగే మంచి దిగుబడులు కూడా ఆశిస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను.